Hi, hello, namaste. Welcome to E6 News. This is Priya.
తల్లికి పోచమ్మ తల్లికి. ఈరోజు దుర్గానగర్లో బోనాల ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. పోచమ్మ వారికి, పోచమ్మ తల్లికి బోనాలు నివేదిస్తూ ఉన్నారు అందరూ కూడా భక్తులు. ఇక్కడ చూస్తుంటే పరిస్థితి ఈరోజు ఒక పెద్ద జాతర మాదిరి కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఈ గుడి నిర్మాణం చేసుకొని ఈ యొక్క విగ్రహ ప్రతిష్టాపన అండ్ ఈరోజు బోనాలు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క గుడికి సంబంధించి ఎంతమంది పునాది వేసిన పరిస్థితి, ఇప్పటి వరకు ఎంతమంది ఎవరెవరు మా మిత్రులు సోదరులు ఉన్నారో అన్ని అడ్డంకులన్నీ తొలగించుకొని ఈరోజు భవ్య నిర్మాణం జరిగింది. ఈ యొక్క గుడి నిర్మాణానికి సహకరించినటువంటి మా కుటుంబ సంఘం సోదరులందరికీ కూడా ప్రతి పేరు పేరున అందరికీ నమస్కారం తెలియజేస్తూ, అలాగే కాలనీ వాసులకు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరి పేరు పేరు ఉదయపూర్వక నమస్కారాలు. జై పోచమ్మ తల్లికి.
కర్మన్ ఘాట్ బైరమాల్ కూడా శ్రీ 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 పోచమ్మ తల్లి దుర్గామాత ఉత్సవాలు గత 4 రోజుల నుంచి జరుపుకోవడం జరిగింది. 3 రోజులు హోమాలు మరియు విగ్రహ ప్రతిష్టాపన, ఈరోజు ఉదయాన్నే కళ్యాణం, ఆ తర్వాత బోనాలు చేసుకోవడం జరిగింది. మరియు ఈ నిర్మాణానికి సహకరించిన కుల పెద్దలకు మరియు ఇతర బృందానికి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. అదేవిధంగా గతంలో చూసినట్టయితే ఇక్కడ దేవాలయం చిన్నగా ఉన్నది కాబట్టి కొంచెం భక్తులకు అసౌకర్యంగా ఉందని చెప్పేసి పెద్దగా కట్టుకొని అందరికీ సౌకర్యం కల్పించుకున్నాము. ఈ నిర్మాణానికి సహకరించిన మా కులస్తులందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఆలయ నిర్మాణ కమిటీ సభ్యులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. జై బోలో పోచమ్మ తల్లికి జై.
ఆసరవే నువ్వై ఆపద తీర్చే గండై నిలిచే ధైర్యం నువ్వన్నా. నువ్వు నిండు పున్నమి వెలుగా నిరుపేదల పెద్ద కొడుకా, నువ్వు సమత మమతల పిలుపా సాగే ఉద్యమకేకా, వేదన తీర్చిన వెలుగే నీవన్నా. ఆసరవే నువ్వై ఆపద తీర్చే గండై నిలిచే ధైర్యం నువ్వన్నా. నువ్వు నిండు పున్నమి వెలుగా నిరుపేదల పెద్ద కొడుకా, నువ్వు సమత మమతల పిలుపా సాగే ఉద్యమకేకా, వేదన తీర్చిన వెలుగే నీవన్నా. ఆసరవే నువ్వై ఆపద తీర్చే గండై నిలిచే ధైర్యం నువ్వన్నా.